Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి చాలా టేస్టీగా ఆరోగ్యానికి చాలా మంచిదైన సగ్గుబియ్యం పొంగనాలు తయారు చేసుకుందాం. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి ఈ పొంగనాలు అనేటివి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం వచ్చేసి ఈ సగ్గుబియ్య పొంగనాలు ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. ముందుగా నేను ఒక గిన్నెని తీసుకున్నాను. ఈ గిన్నెలోకి ఒక అరకప్పు స సగ్గు బియ్యాన్ని వేసేసుకుందాం. ఒకసారి కడిగి శుభ్రం చేసుకుందాము. ఇలా ఒకసారి కడిగి పెట్టుకున్న తర్వాత మనము ఒక అరకప్పు పెరుగుని తీసుకోవాలండి. పెరుగుని ఇలా కొన్ని వాటర్ వేసుకొని ఇలా కలుపుకొని పెట్టుకొని వేసుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. కొద్దిగా వాటర్ అండి, కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపిన తర్వాత మనం మూత పెట్టుకొని ఒక ఐదు గంటలు మనం నాననివ్వాలి. మనం ఈవినింగ్ చేసుకునేటట్టయితే ఒకటికి అట్లా నానబెట్టుకొని మనం ఫైవ్ ఓ క్లాక్ అట్లా చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఐదు గంటల తర్వాత మనకు ఇలా మెత్తగా నానిపోయాయి. ఒకసారి ఇలా బాగా కలిపేద్దాం. ఇలా కలుపుకున్న తర్వాత మనము బియ్యం పిండిని వేసుకోవాలి. నేను వచ్చేసి ఒక నాలుగు స్పూన్ల బియ్యం పిండిని వేసుకున్నాను. ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. తర్వాత ఇలా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకుందాము. కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసుకొని కరివేపాకును కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకుందాం. ఉప్పును ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఉప్పు, వంట సోడా ఒక సగం స్పూన్ వేసుకున్నాను. కొన్ని వాటర్ వేసుకొని మనం కలుపుకుందాం. పిండి అనేది గట్టిగా ఉంది కదా, మనం లూజ్ కోసం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనము స్టవ్ వెలిగించుకొని ఇప్పుడు పొంగనాల పెన్నాన్ని పెట్టేసుకుందాము. ఆయిల్ అనేది వేసుకోవాలి.
కొంచెం వేడి కానిద్దాము. ఇప్పుడు వచ్చేసి దీంట్లో నువ్వులు వేసుకుంటున్నానండి. నువ్వులు వేసుకుంటే చాలా టేస్టీగా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఈ నువ్వులు అనేటివి చాలా బాగుంటాయి. నువ్వులు వేయడం వల్ల మనకి పొంగనాలు. ఇప్పుడు వచ్చేసి వేడైంది కదా, ఇప్పుడు ఈ పొంగ పొంగనాలు వేసేద్దాం. ఈ సగ్గు బియ్యంతో పిండితో ఇలా కొంచెం కొంచెం పొంగనాల పెన్నంలో వేసుకుందాము. ఇలా మొత్తం వేసుకోవాలి, కొంచెం కొంచెం వేసుకుందాము. మనకి ఈ నువ్వులు సగ్గు బియ్యం అనేటివి చాలా మంచిదండి. ఇప్పుడు వచ్చేసి మూత పెట్టేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం దీనిని వేడి చేసుకోవాలి బాగా. ఇప్పుడు వచ్చేసి తిప్పేసుకుందాం. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో పొంగనాలు అనేటి కలరు రెడ్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు అన్నింటినీ ఇలా తిప్పేసుకుందాము. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. మిగతా పిండిని కూడా అలాగనే మనము పొంగనాలను చేసుకుందాము. సేమ్ అలాగనే నువ్వులు వేసుకొని మనం పిండిని కొంచెం కొంచెం వేసుకుందాము. వీటిని కూడా తిప్పేసుకుందాం. ఇవి కూడా రెడీ అయిపోయాయి మనకి. చూడండి, మనకి సగ్గుబియ్యం పొంగనాలు రెడీ అయిపోయాయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి ఇవి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.